నగదు బదిలీ పథకాలపై ఏపీ ప్రభుత్వానికి కేంద్ర ఎన్నికల సంఘం మరోసారి లేఖ రాసింది. బటన్ నొక్కి చాలా రోజులైనా ఇప్పటి వరకు లబ్ధిదారుల ఖాతాలో ఎందుకు జమ చేయలేకపోతున్నారని ప్రశ్నించింది. జనవరి 24 నుంచి మార్చి 24 వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తమ ముందుంచాలని స్పష్టం చేసింది. వారాల పాటు ఆపి ఇవాళ్లే నిధులు జమ చేయకపోతే ఏమవుతుందని ప్రశ్నించింది. ఈ అంశంపై హైకోర్టు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వలేదని లేఖలో ఈసీ పేర్కొంది. పోలింగ్ తేదీ ముందు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారో వివరించాలని సూచించింది. ఈ ఐదేళ్లలో బటన్ నొక్కిన సమయానికి నిధుల బదిలీకి మధ్య వ్యవధి ఎంతో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈసీ ఆదేశించింది. నిధుల జమకు ఏప్రిల్, మే నెలల్లో ఎన్నికల కోడ్ ఇబ్బంది ఉంటుందని తెలుసు కదా అని ప్రశ్నించింది. ఇవాళ్లే జమ చేయాలన్న తేదీ ముందే నిర్ణయం ఉంటే వాటికి సంబంధించిన పత్రాలు ఇవ్వాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఎన్నికల సంఘం ఆదేశాల మీద మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
రహీం, ఏపీలో డీబీటీ నిధుల విడుదలకు సంబంధించి కొంత వివాదం కొనసాగుతోంది. అటు ఈసీకి ప్రభుత్వానికి మధ్య ప్రధానంగా గతంలోనే అంటే గత మార్చి నెలలోనే రాష్ట్ర ప్రభుత్వం ఇటు ఫీజు రియంబర్స్మెంట్ నిధులతో పాటు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన నిధులు, అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన నిధులను బటన్ నొక్కి సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. అయితే ఆ నిధులు బ్యాంకు అకౌంట్లో జమ కావడం కొంత ఆలస్యమైంది. గతంలో కొన్ని ఇబ్బందుల కారణంగా కొంతమందికి మాత్రమే జమ అయింది, మరి కొంతమందికి జమ కావాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. తాజాగా ఆ నిధుల విడుదలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడింది. మే 13వ తేదీన ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల సమయం దగ్గరకు వచ్చినటువంటి ఈ పరిస్థితుల్లో నిధులు విడుదల చేయటాన్ని ఇటు ప్రత్యర్థి పార్టీలు కూడా అపోజ్ చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో ఎన్నికల సంఘం కూడా ఈ నిధులు విడుదలకు సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఎన్నికల సమయంలో ఈ నిధులు విడుదల చేయాలంటూ కూడా ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో ఈ పథకాలకు సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా హైకోర్టును ఆశ్రయించారు. దీంతో హైకోర్టులో ఈ మూడు స్కీమ్స్కి సంబంధించి నిధులు విడుదల చేయాలా వద్దా అనే అంశానికి సంబంధించి సుదీర్ఘంగా విచారణ జరిగింది. ఈ విచారణ తర్వాత హైకోర్టు ఒక స్పష్టమైనటువంటి ఆదేశం జారీ చేసింది. 10వ తేదీ నాడు మాత్రమే ఈ నిధులను విడుదల చేయాలి, 11వ తేదీ, 12, 13 తేదీల వరకు ఈ నిధులను విడుదల చేయొద్దు, ఒకరోజు మాత్రమే వెసులుబాటు కల్పించింది. అయితే ఇదే అంశాన్ని ఈరోజు అధికారులు రాష్ట్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే రాష్ట్ర ఎన్నికల సంఘం దీనికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘాన్ని సమాచారం కోసం పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మరొక లేఖ రాసినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఎన్నికలు దగ్గరకు వచ్చినటువంటి ఈ సమయంలో నిధులు విడుదల చేయడానికి గల కారణాలు ఏంటనేది ప్రధానంగా కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా ఉంది. జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో విడుదల చేసినటువంటి నిధులను ఇప్పుడు ఎందుకు విడుదల చేస్తూ ఉన్నారు? ఇప్పుడు నిధులు విడుదల చేస్తే అది ఎన్నికల్లో ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది కదా, ఇప్పటి వరకు మీకు డబ్బులు ఎందుకు జమ అవ్వలేదు, ఇప్పుడే డబ్బులు ఎలా జమ అయ్యాయి, ఇప్పుడే ఎందుకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా గత 5 ఏళ్ల నుంచి సంక్షేమ పథకాలకు సంబంధించి నిధులు విడుదల చేస్తే బటన్ నొక్కిన తర్వాత నిధులు అకౌంట్లలో జమ కావడానికి ఎంత సమయం పడుతుంది, ఇలాంటి అన్ని అంశాలను కూడా కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వివరణ కూడా ఇవ్వాల్సి ఉంది. ఆ ఎన్నికల సంఘం కూడా ఈరోజు మధ్యాహ్నం 3 గంటల వరకే వివరణ ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిన పరిస్థితి ఉంది. ఇదిలా ఉంటే దీనికి సంబంధించి రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా ఈ సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులను లబ్ధిదారులకు అందకుండా ఉండేందుకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి కుట్రలు చేస్తూ ఉంది. పేదలకు అందాల్సినటువంటి సంక్షేమ పథకాలు అందకుండా వారికి అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎన్నికల సంఘం ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రధానంగా ఈ కూటమే కారణమంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. గత 5 ఏళ్లుగా పేదలకు సంక్షేమం అందకుండా టీడీపీ ఏ విధంగా ప్రయత్నాలు చేసిందో ఎన్నికల సమయంలో కూడా అలాంటి ప్రయత్నాలనే కొనసాగిస్తుంది. దీనివల్ల పేదలకు నష్టం జరిగే అవకాశం ఉందని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. మరోవైపు ఎన్నికల సంఘం కూడా ఈ నిధుల విడుదలను అంటే ఎన్నికలైన తర్వాత 13వ తేదీన ఎన్నికలు అవుతాయి కాబట్టి 14వ తేదీన నిధులు జమ చేసుకోవచ్చు అంటూ కూడా పేర్కోవడం జరిగింది. ఈ 2 డేస్లో నిధులు ఇవ్వకపోతే వచ్చే ఇబ్బంది ఏంటి అనే అంశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో ఇప్పుడు ఈ నిధులు విడుదలకు సంబంధించి రేపు ఎల్లుండి 13వ తేదీ కూడా విడుదల చేసే అవకాశం లేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నెల 14వ తేదీన అయితే ఇది నిధులను విడుదల చేసే అవకాశం ఉంది. ఇంతకుముందు పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు మాట్లాడేటువంటి సందర్భంలో కూడా నిధులు విడుదల విషయంలో ఎన్నికల సంఘం నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోతే ఖచ్చితంగా 14వ తేదీనైనా ఆ నిధులను విడుదల చేస్తామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఎన్నికలకు ముందు నిధులు విడుదల చేసే అంశానికి సంబంధించి ప్రధానంగా ఇటు టీడీపీ అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య మాటల యుద్ధం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఎన్నికల సంఘం కూడా ఇప్పుడే నిధులు ఎందుకు విడుదల చేయాలనే అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వివరణ కూడా అడిగినటువంటి పరిస్థితి ఉంది. Rahim.
Okay right, thank you Ramesh.